హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను విజయవాడలో ఫస్ట్ టైము కొత్తగా వెళ్ళిన నర్సరీ అండి, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను నేను. ఇది ఎక్కడ అంటే రామవరప్పాడు రింగు దాటిన తర్వాత ఎనికేపాడు అని ఉంటుందండి. అక్కడ హైవే పక్కనే ఉంది అమ్మా నర్సరీ అని. ఇక్కడికైతే నేను ఫస్ట్ టైం వెళ్ళాను. ఈ నర్సరీలో చాలా రకాల మొక్కలు ఉన్నాయి, అది మీకు కొంచెం చూపిస్తున్నాను నేను. ఇదిగోండి, ఈ పువ్వు పేరు మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి, అందుకనే దీన్ని అయితే వీడియో తీశాను నేను. దీని పేరేంటో నాకైతే తెలియదు. వీళ్ళ దగ్గర పండ్ల మొక్కలు, పువ్వుల మొక్కలు, ఇవి బోగన్విలియా అన్ని కలర్స్ ఉన్నాయండి. ఈ స్టార్ ఫ్రూట్ అయితే పండ్లతోటే ఉంది, చాలా బాగున్నాయి పండ్ల మొక్కలు అయితే. నేను కొంచెం వీడియో తీశాను. నేను తెచ్చుకున్న మొక్కలు కూడా మీకు చూపిస్తాను, వాటి రేట్లు కూడా మీకు చెప్తాను, ఏ మొక్క ఎంత పడింది అనేది కూడాను. మీరు విజయవాడలో ఉన్న వాళ్ళైతే తెచ్చుకోండి, ఆన్లైన్ అయితే ఉండదండి వీళ్ళ దగ్గర. ఇది గ్రీన్ యాపిల్ అంటండి, నూట యాభై రూపాయలు ఆ మొక్క చెప్పారు. అయితే మనకి కుండీలో అయితే రాదని చెప్పారు, నేల మీద అయితే వస్తుందని చెప్పారండి. పండ్ల మొక్కలు చాలా రకాలు ఉన్నాయి. ఇదిగోండి, నేను తెచ్చుకున్న మొక్కలు మీకు చూపిస్తున్నాను. ఇది టేబుల్ లెమన్.
ఇది టేబుల్ లెమన్ అండి. ఇది
నిమ్మకాయ లాగానే పుల్లగానే ఉంటుంది. అయితే పండ్లు అయితే చాలా ఎక్కువ వస్తాయి. ఇది ఆరెంజ్ లాగా అనిపిస్తుంది మనకు చూడటానికి, జ్యూస్ కూడా వాడుకోవచ్చు. నేను అందుకని మొక్క తెచ్చుకున్నాను. ఇదైతే నూట యాభై రూపాయలండి, నిమ్మ రకానికి చెందిందే. ఇంకా పండ్ల మొక్కలు కొన్ని అయితే తెచ్చుకున్నానండి, మీకు చూపిస్తా. ఇది పూతతోటే ఉంది బాగా. ఇప్పుడు మీకు చూపించేది మల్బరీ. ఇది చిన్నదండి, నా దగ్గర లాంగ్ మల్బరీ ఉంది, అందుకనే చిన్న మల్బరీ కావాలని తెచ్చుకున్నాను. ఈ పండ్ల మొక్కలు అనేవి మనం ప్రతి ఒక్కళ్ళం కూడా పెంచుకోవాలండి. ఇది మనకి బిర్యానీలో వేసుకునే బిర్యానీ ఆకండి. ఇది నేను ఎందుకు తెచ్చుకున్నాను అని అంటే కనుక, ఈ బిర్యానీ ఆకు మెడిసినల్ వాల్యూస్ చాలా ఉంటాయి అంటండి. ఇది ఆయిల్లో మరగబెట్టి మనము కాళ్ళ నొప్పులకి రాసుకుంటే కనుక బాగా పనిచేస్తుందని చెప్పి నేను చూశాను. అది ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. ఏదైనా కూడా మొక్క అనేది మనకి మంచిదే కదా, దేనికైనా ఉపయోగపడుతుంది మనకి ఇంట్లోకి, అందుకే తీసుకున్నానండి. ఇది స్టార్ ఫ్రూటు. ఇది పండ్లతో ఉన్నదే తెచ్చుకున్నాను, స్వీటు స్టార్ ఫ్రూట్ అండి. నా దగ్గర ఒక మొక్క ఉంది కానీ మూడు సంవత్సరాలైనా కూడా కాయలు రావట్లా. మీరు ఇట్లా కాయలతో ఉన్నదైతేనే మీరు తెచ్చుకోండి ఈ స్టార్ ఫ్రూటు, లేకపోతే మాత్రం తెచ్చుకోవద్దు. కొంచెం మనకి రేట్ ఎక్కువైనా కూడా ఇది ఇట్లా తెచ్చుకోవటం మంచిది. ఇదైతే నాలుగు వందల రూపాయలండి ఈ స్టార్ ఫ్రూటు, పండ్లతోటి అంటే కాయలతోటే ఉంది. ఇది పంపర పనస అంటారు కదండి, దీన్ని పచ్చడి కూడా పెట్టుకుంటారు. కాయలు చాలా పెద్ద కాయలు వస్తాయి. సరే చూద్దాం కదా అని చెప్పి తెచ్చుకున్నాను నేను. ఇది రెండు వందల యాభై రూపాయలు ఏమో వేసినట్టున్నారండి, సరిగ్గా గుర్తులేదు నాకైతే. అయితే మీరు ఎప్పుడైనా సరే ఈ పండ్ల మొక్కలు తెచ్చుకున్నప్పుడు ఆ గ్రాఫ్టింగ్కి ఆ కింద పక్కన కనుక ఒక కొమ్మ ఏదైనా సరే ఇట్లా వస్తే కనుక దాన్ని తీసేయండి. లేకపోతే మీకు ఆ కొమ్మ పెరిగిపోయిందంటే అసలు మనకి కాయలు రావాల్సిన కొమ్మకైతే ఆ కాయలు అనేవి రావండి. అందుకనే అదైతే నేను కట్ చేశాను. ఇది మాత్రం మనం జాగ్రత్త చూసుకోవాలి. ఇప్పుడు మీకు చూపించేది షాంపూ జింజర్ అండి. ఇది షాంపూ లాగా వస్తుందని చెప్పి అట్లా నొక్కితే అంటారు, అందుకని ఇది తీసుకున్నాను నేను. ఇది కృష్ణలంక లక్ష్మీ గణపతి నర్సరీ వాళ్ళ దగ్గర తీసుకున్నానండి. ఇది మనకి ఆ దుంపైన కూడా వంద రూపాయలు తీసుకుంటున్నారు. దీనిలో చాలా మొక్కలు ఉన్నాయి. ఇది నూట యాభై రూపాయలు పడిందండి ఈ షాంపూ జింజర్ మొక్క. అంటే దీనిలో చాలా మొక్కలు వస్తున్నాయి. అయిపోయిన మొక్కని మనం కట్ చేసేసుకోవాలంట. అది చూడటాకైతే చాలా బాగుంటుంది ఆ షాంపూ జింజర్ అనేది, అందుకే తీసుకున్నా నేను. ఇవి నేను తెచ్చుకున్న పండ్ల మొక్కలు. ఇప్పుడు మీకు చూపించేది పీస్ లిల్లీ అండి. ఇది చూడండి, మనం ఇది చాలా వరకు వైట్గా ఉన్నదే కనపడుతుంది మనకి ఎక్కువ. అయితే ఇది నాకు వెరైటీగా అనిపించింది. గ్రీన్ కలర్లో ఉంది చూడండి. ఇది థాయ్ వెరైటీ అంట. ఆకులు కూడా పెద్దగా ఉన్నాయండి. ఇండోర్ ప్లాంట్స్ కూడా పెంచుతాము అని చెప్పి నేను తీసుకున్నాను. బాగా పెద్ద మొక్క, అంటే చాలా ఉన్నాయి. ఫైవ్ ఇంచ్ పాట్లో ఉంది, చాలా మొక్కలు ఉన్నాయి. అది ఎనిమిది వందలండి. ఇది ఆక్సిజన్ ప్లాంట్, ఇది స్నేక్ ప్లాంట్, ఇది చాలామందికి తెలిసే. అయితే ఇది రెండు వందలండి. ఇది మనము ఇండోర్ ప్లాంట్గా ఇంట్లో అయినా కూడా పెట్టుకోవచ్చు. ఆక్సిజన్ బాగా రిలీజ్ చేస్తుందంట, రాత్రిపూట మంచి ఆక్సిజన్ వస్తుంది. ఇదైతే గిన్నె మాలతి అండి. నేను డే జాస్మిన్ చూపించినప్పుడు గిన్నె మాలతి అని చెప్పి అడిగారండి నన్ను కామెంట్లో. అయితే అది డే జాస్మిన్, అది వేరండి. గిన్నె మాలతి అంటే ఇదండి. దీని ఆకులు కూడా వేరుగా ఉంటాయి, నేను చూపించిన దాని ఆకులు వేరుగా ఉంటాయండి. ఇదైతే వంద రూపాయలు. ఇది బ్లూ డైసీ అండి. ఇది నిండా పువ్వులు పూస్తే చాలా బాగుంటుంది. అంటే సెమీ షేడ్లోనే పెట్టుకోవాలి. ఇది హ్యాంగ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది యాభై రూపాయలే అండి. ఇది ఫ్లవర్ షోలో అయితే రెండు వందలు చెప్పారు. ఇది చామంతి మెరూను, నేను చిన్న మొక్క ఒకటి తెచ్చుకున్నాను, నలభై రూపాయలు అది. ఈ ఎల్లో గ్రీన్ చామంతి చూడండి, ఇది చాలా బాగుంది. ఇది నలభై రూపాయలండి. మొక్క కూడా హెల్తీగా ఉంది. మనకి నెక్స్ట్ సీజన్కి కావాలనుకున్నప్పుడు మనం ఇట్లా తెచ్చుకొని జాగ్రత్త చేసుకుంటే మనకు పువ్వులు అనేవి నెక్స్ట్ సీజన్కి వస్తాయి. నేను బోగన్ విలియా కూడా పెంచుదామని చెప్పి ఈ కలర్ బాగుందని తెచ్చుకున్నానండి. ఇది హండ్రెడ్ రూపీస్ ఈ బోగన్ విలియా. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి కానీ నాకైతే ఇది బాగా నచ్చింది. కలరు మంచి డార్క్ ఎల్లో బాగుంది. ఇది డిసెంబర్ పూలండి. అసలు డిసెంబర్ కలర్ అంటే ఇదే, అప్పుడు నేను చిన్నప్పుడు చూసింది. ఇది బాగుంటుంది. అది ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ గులాబీ చూస్తున్నారా? ఈ గులాబీ అయితే కలర్ చాలా బాగుంది, బిస్కెట్ కలర్లో ఉంది. ఇది ఎనభై రూపాయలండి. అసలు ఇది అంటే రేర్ కలర్ అనిపించింది నాకు, అందుకని ఈ గులాబీ తెచ్చుకున్నాను. ఇది బటన్ రోజ్ అండి. అంటే ఎల్లో రెడ్ కలిసి ఉంది, ఎక్కువ పువ్వులు వస్తాయి మనకి ఇట్లా బటన్ రోజ్ అయితే కనుక.
అందుకే నేను ఈ మొక్క తీసుకున్నాను. ఇది అరవై రూపాయలండి. ఇది కూడా లక్ష్మీ గణపతి వాళ్ళ దగ్గర. ఇది డిఏ రోజ్ అంటారండి దీన్ని, అంటే డేవిడ్ ఆస్టిన్ రోజు. ఇది చాలా పువ్వులు వస్తాయి. నా దగ్గర ఒకటి ఉంది, అయినా కూడా నేను ఇంకోటి తెచ్చుకున్నాను. ఒకటి పోయినా కూడా ఒకటి ఉంటుంది మనకు, వేసవకాలం వస్తుంది కదా, అందుకు కొంచెం జాగ్రత్తగా మనం మొక్కల్ని కాపాడుకుంటే పోకుండా ఉంటాయని. ఇది ప్యారడైజ్ అండి, ఈ గులాబీ పేరు. ఇది కూడా చాలా బాగుంటుంది. ఆ పెటల్స్కి చివర ఒక షేడ్ అనేది వస్తుంది అనమాట, అంటే డబల్ షేడ్ ఇది. ఇది ఎనభై రూపాయలండి. ఈ కలరు ఇంతకుముందు నా దగ్గర ఉండేది, అప్పుడు వేసవకాలం పోయింది, అందుకే ఇది తెచ్చుకున్నాను నేను. ఇవన్నీ కూడా నేను నర్సరీ నుండి తెచ్చుకున్న మొక్కలండి. ఎప్పుడు వెళ్ళినా కూడా వద్దులే తెచ్చుకోవద్దు అనుకుంటానే ఉంటాను, మళ్ళీ తెస్తానే ఉంటాను. అందుకే ఇవన్నీ మళ్ళీ మీకు చూపిస్తాను.